అయ్యా, నేను పెద్దవాడు ఒకటే చెప్తాను, మా వాళ్ళకి చెప్తానా, అవతల వాళ్ళకు చెప్తానా, దయచేసి దయచేసి మీరు ఎవరిని పిలుచుకునే నేను వద్దని ఎవరిని పెట్టినా నాకు వద్దు. దయచేసి ఎక్స్ఎమ్మెల్యేకు నాకు సరిపోదు, నేనంటే ఆయన సరిపోదు, ఆయన అంటే నాకు సరిపోదు. ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటా. ఎవరో చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను, రండి రండిరా. ఎవడో వచ్చేవాడు. నాకు ఎవరు శత్రుత్వం లేదు, పెద్దవాడు ఊరు నా ఊరు, నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరుళ్ళు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారు అంతేగాని నాతో దూరం కాలే. ఇంకోటి చెప్తాను, ఒక ఐదారు మంది ఉన్నారు, సూర్యనారాయణ రెడ్డి, గౌడు, శర్మారెడ్డి, రామచంద్రుడు, శేషారెడ్డి. ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి, మీరు ఐదు మంది మళ్ళీ పిల్లలతో పెట్టిస్తారు. తిప్పేది కీ తిప్పేది వాళ్ళకు డిన్నర్లా. ఏ మీకు ఆతులు తింటూ పెట్టండి పెట్టండి రా రే. సమాజ్ చేద్దండి, ఊర్లు బాగుండండి. సమాజ్ చేస్తారా? వస్తారంట మోటార్ సైకిల్లో, వాడే తిరిగి పోలేడు, మీరే వస్తారు తిరిగి. రమ్మను రమ్మనరా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.